హాయ్ ఫ్రెండ్స్, కంగారు పడకండి, వస్తుంది. ఇప్పుడు మన వాళ్ళందరూ అరవై నీళ్ళు తేడానికి వెళ్ళి వచ్చేసారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు వీళ్ళని చూస్తున్నారు కదా, ఏం తెలియని వాళ్ళ ఉన్నారు. ఒకసారి ఉండండి, వీళ్ళ సత్తా ఏంటో చూపిస్తారు. వీళ్ళు డాన్స్ అయితే మాత్రం దోలు తీర్చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. డాన్స్ అనుభూతికి అందరికీ సరదాగా ఉంటుంది. మన వాళ్ళు అయితే రెచ్చిపోయారు. ఇప్పుడు మన వాళ్ళు బ్యాండ్ ఎలా కొడుతున్నారంటే ఆగిపోయి ఉన్న వరసన్ని మళ్ళీ వచ్చేటట్టు కొడుతున్నారు ఫ్రెండ్స్. ఇకపోతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డాన్స్లు అయితే మొదలెట్టేశారు ఫ్రెండ్స్. నీ ప్రేమ కోసం నేను పిచ్చోడిని అయిపోయాను. చూడండి, మా గోపి అన్నయ్య ప్రేమ కోసం పిచ్చోడు అయిపోయాడంట. ఇవాళ ఎలా ఉంటుందంటే అన్నా కింద మీద ఊపు, మా గోపి అన్న తోపు మామూలుగా ఉండదన్నా. చూస్తున్న ఆడియన్స్ కూడా కిందన డ్యాన్స్ గట్టిగా వేస్తున్నారు. మీరు వేసే డ్యాన్స్కి మా వాళ్ళకి కూడా ఊపు వచ్చేస్తుందంట. చూడండి, మా రోమయ్య సతీశమయ్య అయితే కింద డ్యాన్స్ ఆపుకోలేక చున్నీ తెచ్చుకుని పైన ఊపేస్తున్నారు బాబు, మామూలు కాదు. ఈ డ్యాన్స్ చూడడానికి పది లక్షలు ఖర్చు పెట్టినా పర్వాలేదు ఫ్రెండ్స్. మీ పెళ్ళిళ్ళకి కూడా ఈవెంట్లు ఏమైనా ఉంటే డ్యాన్స్ ఈవెంట్లు మా వాళ్ళని పిలండి, డాన్సులు కుమ్మేస్తారు పెట్టుకుని.
క్వాలిటీ బాగుందా?
ఇలాంటి డ్యాన్సులు వేయాలంటే అదిగో అదిగోనండి, తిన్నంగా కనబడుతున్నాడే మా మాయ. అయినే ట్రైనింగ్ ఇస్తున్నారండి.